Sir నమస్కారం అండి.
నమస్తే.
మీ పేరు?
నా పేరు సుబ్బారావు.
సుబ్బారావు గారు. ఎలా ఉంది పరిపాలన ఆంధ్రప్రదేశ్లో? చంద్రబాబు గారు వచ్చి 10 నెలలు అయింది. ఎలా ఉంది, ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది. ఇప్పుడు అన్ని పోయిన గవర్నమెంట్లో మొత్తం వ్యవస్థలన్నీ నాశనం చేశాడు. వాటన్నిటిని పునరుద్ధరించి చాలా
ఏ ఏ వ్యవస్థలు అంటారు? ఏ ఏ వ్యవస్థలు అంటారు నాశనం చేసిన?
వ్యవస్థల ఒక వ్యవస్థ ఏంటి, అన్నీ మొత్తం.
అంటే జనరేషన్స్ కూడా చెప్పాలి కదా ఈ వ్యవస్థని.
ఇప్పుడు అంటే కేంద్రం నుంచి వచ్చే పథకాలు ఉంటే ఆ పథకాలు ఇది మొత్తం స్టేట్ గవర్నమెంట్ కొంత కంట్రిబ్యూట్ చేయాలి.
అవును.
అది చేయకుండా ఆ సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ఉపయోగించుకోకుండా దారి మళ్ళించి ఆ రకంగా ప్రతి పథకం నాశనం చేశాడు.
ఇచ్చారంట కదా పథకాలన్నీ, ఇవ్వలేదు అప్పుడు?
ఏమిచ్చాడు?
అంటే చంద్రబాబు నాయుడు గారు కూడా మేము పథకాలు కంటిన్యూ చేస్తామని వచ్చారు కదా వాళ్ళు కూడా.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు అన్నీ ఇస్తున్నాడు కదా ఇప్పుడు.
పెన్షన్ ఇంటికి వస్తున్నాయా?
ఆ పెన్షన్లో ఫస్ట్ తారీఖు ఇస్తున్నాడు, ఎంప్లాయీ శాలరీస్, రిటైర్డ్ పెన్షన్స్ అన్నీ ఇస్తున్నాడు ఫస్ట్ తారీఖు. అతను మొత్తం అసలు ఆర్థిక వ్యవస్థ నాశనం చేసి అప్పుల పాలు చేశాడు కదా పోయిన గవర్నమెంట్.
చేద్దాం లేదు, చేద్దాం చేస్తారు.
అవన్నీ మరి ఇప్పుడు పునరుద్ధరించి అన్నీ చేస్తున్నారు కదా. మొత్తం అన్నీ బాగుంది, మంచి పరిపాలన.
గ్యాస్ డబ్బులు అవి వచ్చినాయా మీకు? గ్యాస్ డబ్బులు అవి వచ్చినాయా?
గ్యాస్ ఇస్తున్నాడు మళ్ళీ.
పెన్షన్,
అదే ఇది మామూలుగా 6 ఇవి ఉన్నాయి కదా, 6 అమలు 6
ఇసుక, శిక్ష. ఏ శిక్ష?
శిక్ష కాదు, 6 పాయింట్స్ ఇవి
6, super 6.
ఇంకా రెండు మూడు రావాలి, ఇంకా రెండు మూడు రావాలిగా.
సూపర్ 6 వస్తున్నాడుగా, వన్ బై వన్ ఇస్తున్నాడు కదా.
మేలో వస్తున్నాడుగా, మేలో ఒకటి, ఇంకా ఆడవాళ్ళకి టికెట్ ఒకటిను, ఇంకొకటి ఏదో
అమలు సాధ్యం అవుతాయి అంటారా? ఈ మే నుంచి అమలు సాధ్యం అవుతాయి అంటే ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తా ఉన్నారు.
అదే కష్టమే కానీ చేస్తారమ్మా. అన్నారుగా, మరి మాట తప్పలే, కష్టమైనా చేస్తారు.
అంతమంది కంటే కష్టం కదా
ఇప్పుడు చేసే పని అంత కష్టం కాదు.
మరి. అప్పుడు ఎట్లా మరి రాష్ట్రం ఇంకా ఇది అయిపోద్దాము కదా.
దానికి ఏదో పుట్టిస్తాడు దానికి.
సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది కదా.
కాదమ్మా బాబు అంటే పుట్టిస్తాడు, డబ్బులు పుట్టిస్తాడు, జనరేట్ చేస్తాడు డబ్బుల్ని.
అంతకుముందు 14 సంవత్సరాలు కూడా అట్లాగే పుట్టించారు.
మరి అప్పుడు కూడా అంతేగా. మరి మనకి మనం డివైడ్ అయినప్పుడు మనకి 16 ఏదో కోట్లు లాస్ట్ వస్తే మరి అప్పుడు జరిపాడు కదా.
బాగుంది అప్పుడు 14 సంవత్సరాలు. అవును, అప్పుడు
అది జగన్ ఏమైనా సారాయి అమ్మాడా? సారాయి మొత్తం అమ్మే డబ్బులన్నీ ఇంటికి ఇంటికి పోయి గవర్నమెంట్ పోలేదుగా అని పోనీ అయ్యా.
గవర్నమెంట్ అయ్యో మరి ఇంట్లో పోతే ఎట్టా?
ఎవరు అడిగారు?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు బయట తీసుకొస్తారు అయ్యి.
చూస్తున్నారు, ఏం చేస్తారు? ఇప్పుడు వంశీ లోన్ వేశారు, ఇంకా ఇంకా చాలా మంది లోన్ వేయాలి, వేయట్లేదు కదా
అంటే ఇంట్లో పోయినాయి అంటే అప్పుడు ఇప్పుడు దాకా ఆగరు కదా, 10 నెలలు అయిపోయింది. మరి ఎందుకు
బాబు. జగన్ 1,00,000 కోట్లు తిన్నాడా? ఎవడేం చేసాడు చెప్పు నాకు.
అదే అదే ఇప్పుడు దాకా ఆగకూడదు కదా.
1,00,000 కోట్లు తిన్నాడు, 1,00,000 కోట్లు తిన్నాడయ్యా.
ఇందాక మీరు అదే అన్న,
ఎవరైనా చేశారు ఏమైనా ఇప్పుడు దాకా చెప్పు మరి.
అదే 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 నేను అంటుంది.
మరి వ్యవసాయం ఏడిసింది, మరి ఏం చేద్దాం మనం? 1,00,000 కోట్లు తిన్నాడని చెప్పారు కదా. 43,000 కోట్లు ఈడీ వాళ్ళు ఇది చేశారు.
43,000 కోట్లు కాదన్నారే తర్వాత జేడీ లక్ష్మీ నారాయణ గారు.
43,000 కోట్లు వాస్తవం అని చెప్పి వారిని
దానికి అసెంబ్లీలో కూడా ఛాలెంజ్ చేశారు కదా అప్పుడు.
జప్తు చేశారయ్యా.
అసెంబ్లీలో
ఏమయ్యా లంజ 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 ఏమంటది? 20 లంజ అంటది. నా కొడుకు చేసిన పని నువ్వు నువ్వు అంటాడు.
అది తీసి ఇంకెందుకు?
ఓకే ఓకే, thanks అండి. సార్ నమస్కారం అండి.
నమస్తే.
మీ పేరు?
నా పేరు జీబీ పరమేశ్వరరావు.
పరమేశ్వర్ గారు, అసెంబ్లీ సమావేశాలు చూస్తున్నారా?
చూస్తున్నాను.
ఎలా ఉన్నాయి?
ఎలా ఉన్నాయండి, ఒకరికొకళ్ళు మామూలుగా జగన్ వాళ్ళు వాదించుకుంటున్నారు, వీళ్ళు వాదించుకుంటున్నారు, ఒకరికొకళ్ళు ఏదో. ఇప్పుడు ఈ పరిపాలన ముగ్గురు కలిసిన పరిపాలన బాగానే ఉంది.
బాగానే ఉంది.
అంతే.
ఓకే, ఎందుకు ఎట్లా బాగుంది అనిపిస్తుంది మీకు? అంటే
మాకు ఎట్లా అంటే ఇప్పుడు ఇది లోపల టికెట్ పెట్టాడు, టికెట్ లేదు.
2 నెలలే అన్నారు కదా.
2 నెలలు కానీ 3 నెలలు కానీ ముందు జనానికి వసతిగా ఉంది కదా.
ఓకే ఓకే, ఇంకా పథకాలు ఏమైనా వస్తున్నాయా?
ఇంకా పథకాలు మాకేముంది, మాకు రావు. మేము అంతకుముందు ఏముంది, చంద్రబాబు నాయుడు
అంతకుముందు చంద్రబాబు జగన్ పరిపాలన వచ్చినాయా?
జగన్ పరిపాలన ఏం రాలా, రాలా.
జగన్ పరిపాలన కూడా రాలా, ఇప్పుడు కూడా ఏం రాలా.
ఇప్పుడు కూడా ఏం రాలా.
ధరలు మరి గత 5 సంవత్సరంలో ఉన్నాయి, ఇప్పుడు ఎట్లా ఇప్పుడు ఎట్లా ఉన్నాయి?
ఉండేది ఏముంది, మిర్చి రేట్లు ఏమో మామూలుగా 21 ఉంది ఆయన జగన్ పరిపాలనలో, చంద్రబాబు నాయుడు పరిపాలనలో 11,000 ఉంది.
ఆ, ఆ.
మరి ఏంటంటే దాని మీద నేను
చేస్తారా?
సొల్యూషన్ చేస్తాను, ఏం జరగాల్సింది చేస్తాము అంటే మా ఇక్కడ చేస్తున్నాడు మిర్చి యార్డులో, పైన కేంద్రంలో మా తెప్పిస్తాడంట ఈ పరిపాలన, కేంద్రంలో చెప్తానని చెబుతున్నాడు ఆయన.
చేసామంటున్నారు కదా. ఉమ్, ఉమ్, ఆ, ఆ, ఉమ్.
అది
మరి ధాన్యం వల్ల ఏమైనా ఐడియా ఉందా?
ధాన్యంలో ఉంది. వీళ్ళు మామూలుగా లోకడ జగన్ ప్రభుత్వంలో కొనేవాళ్ళు కాదు ఎక్కువగా, ఈ తడుపులు పొడుపులు ఉన్నప్పుడు.
ఆ, ఆ, ఆ.
మామూలు ఈయన పరిపాలనలో మామూలుగా ఏం చేశాడు, మా తెనాలి మార్కెట్ యార్డ్ ఉంది, ఈ చుట్టుపక్కల అన్ని మార్కెట్ యార్డుకి తీసుకొచ్చి మామూలుగా వాటిని రైతులు ఇబ్బంది లేకుండా సహకరిస్తున్నారు.
ఉమ్. సహకరిస్తున్నారా?
అంతే, బాగానే ఉంది.
బాగానే ఉందా? ఓకే, ఇంకా మరి ఇప్పుడు అంటే మీరేమనుకోద్దు, మిమ్మల్ని అంటలేదు, మిమ్మల్ని అడగ మందు ఎట్లా ఉంది అంటున్నారు? నాణ్యమైన మందు.
నాణ్యమైన మందు అంటే చీపు చీపుగానే ఉంది, ఐదు ఐదు లాగానే ఉంది.
ఆ,
మందు ఏంటంటే కేవలం ఆయన ప్రభుత్వంలో రేట్లు ఎక్కువ ఉన్నాయి, ఈయన ప్రభుత్వంలో రేట్లు తగ్గినాయి.
క్వాలిటీ
క్వాలిటీ ఏముంది, మెయింటైన్ రెండు ఒకటే, అంతే, ఏం తేడా లేదు.
రెండు ఒకటే. మొన్న పెంచారు కదా ఇవి కూడా.
ఇవి కూడా పెంచారు మామూలుగా, ఆటోమేటిక్కే కాదు, మామూలుగా ఇది కేంద్రం కాదు కదా, వీళ్ళ చేతుల్లో ఉండేది కదా ఈ పరిపాలన.
ఆ, ఆ, ఆ.
అదమ్మా
ఉచిత ఇసుక కానీ ఇవన్నీ వస్తాయి అంటున్నారా? ఉచిత ఇసుక వస్తుందా?
ముసుకేముంది, వేవ వస్తుంది, టైట్గానే ఉంటుంది.
ఆ,
ఎమ్మెల్యే ఏదో మనం ఏదో వాళ్ళ ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి, మా వాళ్ళు అనుకున్నంత తేలిగ్గా ఉండవు పనులు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది
మరి ఇంట్లో ఆడవాళ్ళకి కానీ గ్యాస్ సిలిండర్ డబ్బులు వచ్చినాయా
గ్యాస్ సిలిండర్ మాకు లేదు.
లేదా? ఏది అడిగినా ఏదన్నారండి మీరు?
మేము గ్యాస్ సిలిండరు ఏది తక్కువ బీసీలు అంటారా వాళ్ళకి వన్ అన్నా కానీ ఆ పందారు కార్డు ఉన్న వాళ్ళకే కానీ మాది పందారు మాది పందారు కార్డు, మాది బియ్యపు కార్డు కాదు మాది.
ఉమ్. అదేలే అదే లేదు. ఆ, ఆహా, ఓకే, అయితే అది లేదు, మీకైతే లేదు.
అది అది మాకు లేదు, మాకేమీ లేదు వీళ్ళ వల్ల, అది వాళ్ళ వల్ల లేదు, వీళ్ళ వల్ల లేదు.
లేదు. ఉమ్.
అది
వ్యాపారం ఏం చేస్తారు మీరు?
అంతకుముందు నేను కొట్టు ఒంట్లో బాగాలేక బైపాస్ జరిగింది, ఆపేసా.
ఆ, ఓకే.
అది ఇదిగో బైపాస్
ఆ, ఓకే, ప్రైవేట్ హాస్పిటలేనా?
కాదమ్మా, అది గుంటూరు స్టార్ హాస్పిటల్ హైదరాబాద్, హైదరాబాద్కి వెళ్ళాను.
గవర్నమెంట్ హైదరాబాద్కి వెళ్ళారా? ఆహా,
అది సంగతి. మనకెవరు మనకు కార్డు లేదు కదా, ఆరోగ్యశ్రీ కూడా లేదు కదా.
అదేలేండి.
ఇప్పుడు ఏదో నిన్న ఏదో కొత్తగా అమలు ఓపెన్ చేశారు. ఇప్పుడు నాకు సీనియర్ సిటిజన్లకి చూపిస్తా ఉండండి. సీనియర్ సిటిజన్ కానీ కేంద్రం ఒక రకంగా చెప్తున్నాడు.
కేంద్రం
కేంద్రం చూపిస్తా చూడండి మీరు ఒకసారి, ఒక్క నిమిషం ఉండండి, చెప్తాను మీకు. చెప్తాను ఉండండి అట్నే. మొన్న ఏదో చూశానే ఇక్కడ దీనికంటే ముందా.
అదేలేండి,
పథకాలు చెప్తా సరే.
కేంద్ర పథకం ఆరోగ్యశ్రీకి సంబంధించి
సీనియర్ సిటిజన్ అని హెల్త్ కార్డు ఇస్తానని మామూలుగా పెట్టాడు కేంద్రంలో.
హెల్త్ కార్డులు ప్రొవైడ్.
అదే మామూలుగా
ఆయుష్మాన్ భారత్.
అవును కట్టాడు. అని మనం చేసుకోవాలంట, అది అంతా మనం చేసుకోవాలంట బాబు, మేము చేసుకోవాలంట.
మీరు చేసుకోవాలా?
అదంతా ఆన్లైన్లో అప్లై చేసుకోవాలని చెబుతున్నారు.
ఆన్లైన్లో మీరు అప్లై చేసుకోవాలా?
దాని గురించి మేము
చర్చిస్తున్నారా?
పెట్టుకోవాలనుకుంటున్నాం అంతే.
ఓకే.
అది
పిల్లలకి అమ్మఒడి కానీ లేకపోతే వేరే వాళ్ళకి
మాకు అసలు మాకు అసలు దాని గురించి మాకు తెలవదు. వేరే వాళ్ళని అడిగితే ఏమన్నా మీకు అర్థం కావాల్సిందే. ఏదంటే వాళ్ళు ఏది బియ్యం కార్డు ఉన్న కనుక్కుంటే అన్ని విషయాలు చెబుతారు.
ఓకే, thanks అండి.
అది సరే, thanks.
Thanks
బియ్యం కార్డు.
సార్. నమస్కారం అండి, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు కనకమేడల మురళీకృష్ణ అండి, తెనాలి మాది.
ఓకే సార్, ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు చూస్తున్నారండి, ఎలా అనిపిస్తుంది?
చూస్తున్నానండి. అంటే ఇప్పుడు మనం ఎప్పుడైనా మన ప్రజలను నమ్ముకొని ఒక ఎమ్మెల్యేగా గెలిపించినప్పుడు ఎంత కష్టమైనా నష్టమైనా మన ప్రజల సమస్య కోసం పోరాడాలి. అట్లా పోరాడకుండా వదిలేసి వెళ్ళిపోతున్నారంటే వాళ్ళని అసలు ఎలక్షన్ నుంచే బ్యాన్ చేయాలి. వాళ్ళకి సీట్ ఇవ్వకూడదు, ఎమ్మెల్యే సీటు.
ఓకే
అది ప్రజలు వాళ్ళు వాళ్ళ ఊర్లో వచ్చినప్పుడు చెప్పులు పెట్టి కొట్టాలి.
ఓకే
మేము ఎలక్షన్ నుంచే గెలిపించాము, గెలిపించినప్పుడు మా సమస్యలు తీర్చాలి, నువ్వు అట్లా మూసుకుని ఆడమలాగే రాకూడదు ఇంటికి అని చెప్పాలి.
ఓకే ఓకే. అందరూ ఎవరు మానేస్తే వాళ్ళందరూ అందరు.
అందరినీ, అందరికి ఒకటే రూలు, ఒకటే చట్టం.
ఓకే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా అడుగుతున్నారు కదా, ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తా ఉంటున్నారు, దానిపైన మీ అభిప్రాయం?
ఇప్పుడు నేను ఒక స్కూల్లో టీచర్ చేస్తున్నాను. స్కూల్కి హెడ్ మాస్టర్ ఉంటాడు. నేను టీచర్ ఉద్యోగం నాది. హెడ్ మాస్టర్ నాకు కావాలంటే ఎట్టా?
ఇప్పుడు అంటే ఇప్పుడు అదేలేండి,
మన అర్హత బట్టి ఉంటుంది అది. నీకు 18 సీట్లు రావాలి టోటల్లో. 18 ఎమ్మెల్యే గెలిస్తే నీకు ప్రతిపక్ష హోదా వచ్చింది. అది రూల్ ఉంది.
రూల్ లేదంటున్నారు కదా వైసీపీ వాళ్ళు, ఎక్కడా లేదన్నారు కదా.
రూల్ ఉంది. ఏమండి, మీరు ఎవరు కలిసి దొంగ దొంగ అంటే వాడు దొంగ అయిపోతాడు.
కోర్టులో కూడా వేసాము, కోర్టులో హైకోర్టులో ఉంది, స్పీకర్ వెళ్ళట్లేదు, ఎక్కడా లేదు రాజ్యాంగంలో అని చెప్పేసి అంటున్నారు.
సరే ఏమండి,
ఇప్పుడు వాళ్ళు అన్నది కూడా ఇంకొకటి, కూటమి ప్లస్ వైసీపీ ఇది ఇల్లే కదా ఉంది, ప్రజల తరపున ప్రశ్నించే వాళ్ళు ఒకరు ఉండాలి కదా అంటున్నారు.
ఇప్పుడు ప్రతిపక్ష హోదా అండి. అసలు నువ్వు న్యాయంగా నిన్ను గెలిపించిన తర్వాత మీ 11 మంది ఎమ్మెల్యే కూర్చోబెట్టి ప్రజల సమస్య కోసం పోరాడితే, ఓ జగన్మోహన్ రెడ్డి మనిషి మారింది, ప్రజల కోసం కష్టపడుతున్నారు అని ఏమైనా కమిటీ వేసి ప్రతిపక్ష హోదా ఇచ్చేవో. అసలు ఏమి ఇవ్వకుండానే నువ్వు ఇలా నెగిటివ్గా ఉండకూడదు. అది.
ఓకే. అంటే వీళ్ళు కూడా మేము ఇవ్వము అని చెప్పేసి డైరెక్ట్ గా చెప్పేస్తున్నారు కదా. అంతకుముందు ఢిల్లీలో 3 సీట్లే వచ్చినాయి బీజేపీకి, అప్పుడు వాళ్ళు ఇచ్చారు కదా, వీళ్ళు ఎందుకు ఇవ్వడానికి ఇష్టపడట్లేదు?
ఏమండి, రాజ్యాంగంలో గనక ఇట్లా 11 ఎమ్మెల్యే ఉన్నా కూడా ప్రతిపక్ష హోదా రావాలని కనుక ఉంటే అసలు వైసీపీ వాళ్ళు మొత్తం ఢిల్లీలో కూర్చుంటారు, సుప్రీంకోర్టులో వేస్తారు.
అదే అదే అదే
మరి నడిపించమను, సుప్రీంకోర్టు ఆర్డర్ ఇస్తే అప్పుడు ప్రతిపక్ష హోదా ఇస్తారు కదా.
అదేలేండి, హైకోర్టులో వేసి.
అది
సరే, ఇప్పుడు 10 నెలల పరిపాలన ఎలా అనిపిస్తుంది?
ఏమండి, ఇప్పుడిప్పుడే రాష్ట్రం గాడిలో పడుతుంది, అర్థమైందా? మన అదృష్టం ఏంటంటే మోడీ గారు కూడా మనకు సపోర్ట్ ఉండటం వల్ల మన ప్రతి రోడ్డు కానీ బ్రిడ్జి కానీ ఏయన కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ మెల్లమెల్లగా సాగుతున్నాయి. అది
ఓకే. మరి ధరలు ఎలా ఉన్నాయి? అన్ని ధరలు పర్లేదా?
ధరలు కొంచెం పెరుగుతాయని కంట్రోల్లో పెట్టాలి. ముందు ఒకటండి, మనకి ఏం కావాలంటే ఇప్పుడు చైనా చూసుకోండి. చైనా ఏంటంటే ఒక కుటీర పరిశ్రమ ఉందనుకోండి, వాళ్ళు 10 మందికి నేర్పుతారు, వాళ్ళు 10 మంది 10 యూనిట్లు పెట్టుకుంటారు. మన దేశంలో అది లేదు. ఒకడే బాగుపడాలి, పక్కన వాళ్ళు బాగుపడకూడదు అనే సిద్ధాంతం మంది. టోటల్గా అండి కూటమి గత ప్రభుత్వం కన్నా ఇది బాగానే ఉందండి, బాగానే ఉంది.
గత ప్రభుత్వం కంటే బాగానే ఉంది.
అది
ఇప్పుడు నాణ్యమైన మందు అంటున్నారు కదా, అది మీ వాళ్ళు ఎవరన్నా అడిగారా బాగుందంటే ఎట్లా?
ఏమండి, అంతకుముందు ఏంటంటే పిచ్చి పిచ్చి మందులన్నీ ఉండయి. అవి ఏంటంటే కంపెనీలు తయారు చేయటం, దానికి ఒక 6 నెలలు సంవత్సరం 2 సంవత్సరాలు స్టాక్ ఉంచాలి.
అదేలేండి.
దాన్ని ఉన్నప్పుడు దాని కెమికల్స్ అన్ని మార్పు వచ్చి కొంచెం తాగడానికి ఉపయోగపడతాయి. పచ్చి మందు తీసుకొచ్చి రోడ్డు మీద అమ్మారండి. అది అందరు ఎంత వందల వేల మంది చచ్చిపోయారు. అది చాలా ఘోరము, పాపం అది.
అదేలేండి.
ఏమండి, ఇవాళ ఎవరైనా మనం ఏదో డబ్బు సంపాదించాం, బిల్డింగ్ కట్టాం అనుకుంటాం, కానీ ఈ కర్మను చూసారా, కర్మ ఒకరు కాకపోయినా కొడుకు కొడుకు కాకపోతే మనోళ్ళకి వచ్చింది ఇది. అది
ఓకే. ఓవరాల్గా అయితే పర్లేదు, బాగానే ఉంది.
బాగానే ఉంది.
నాదెండ్ల మనోహర్ గారికి మొన్న అప్పుడు చంద్రబాబు నాయుడు గారు రేటింగ్ ఇచ్చారు, అంటే మంత్రుల పర్ఫార్మెన్స్ కి రేటింగ్ ఇచ్చారు. ఇప్పుడు నాదెండ్ల మనోహర్ గారికి మీరు ఎంత ఇస్తారు?
అంటే 10కి ఇవ్వాలా?
10కి 10 out of 10.
10కి అవుట్ ఆఫ్ 10.
బాగా చేస్తున్నారు.
బాగా చేస్తున్నారు, నో డౌట్.
ఓకే, No doubt.
అది ఇప్పుడు తెనాలి కానీ తెనాలి అసెంబ్లీ కానీ లా అండ్ ఆర్డర్ కానీ బ్రహ్మాండంగా ఉంది. అది ఊరికన్నా చాలా బెటర్ ఇవాళ. అంతా బాగానే ఉంది. మెల్లమెల్ల రోడ్లు వేస్తున్నారు, మెల్లమెల్ల కార్యక్రమం జరుగుతున్నాయి.
మరి రైతులకి ఇక్కడ కూడా చాలా మంది ధాన్యానికి సరిగా రాలేదని చెప్పేసి అన్నారు.
ఏమండి, ఇప్పుడు ఖజానా అంతా లూటీ చేశారు వాళ్ళు.
ధాన్యానికి
ఏమండి, ఖజానా అనేది లూటీ చేశారు వాళ్ళు. అసలు ఏమైనా రైతులు కొనాలంటే ఇక్కడ ఖజానా ఏది?
ఓకే.
ఖజానా ఉంటే రైతులకి అందరికీ వస్తాయి. అసలు మెల్లమెల్లగా వీళ్ళు మెల్లమెల్లగా ఒక మెట్ట వేసుకుంటూ పైకి వస్తున్నారు.
అంటే ఇప్పుడు ధాన్య పథకాలు ఏమి ఇవ్వలేదు కదా. 3 లక్షల కోట్ల బడ్జెట్ నవంబర్ లో పెట్టారు, మనం 1 లక్ష కోట్లు అప్పులు చేశారు. ఇప్పుడు ఈ పథకాలు ఏమి అమలు చేయలేదు కాబట్టి వీటి వరకు గిట్టుబాటు ధర ఇవ్వచ్చు కదా, ఎందుకు ఇవ్వలేదు అంటారు?
ఏమండి, ఇస్తారండి, గిట్టుబాటు ధర ఇస్తారు, కొంచెం టైం పట్టింది.
ఓకే.
ఇప్పుడు మీకు ఒకటే గుర్తు, 1వ తారీఖు మీకు జీతాలు ఇస్తున్నారు, 1వ తారీఖు పెన్షన్లు ఇస్తున్నారు.
అదేలేండి,
ఇవాళ అది ఈటివే పెద్ద గొప్ప వరం.
1వ తారీఖు రావట్లేదు అంటున్నారు చాలా మంది.
వస్తాయండి, వస్తున్నాయిగా, వేస్తున్నారుగా.
మొన్న కూడా గవర్నమెంట్ ఆఫీస్లో
ఏమండి, ఒక 4-5 రోజులు అవ్వచ్చు. అదివరకు 20 తారీఖు వేసేవాళ్ళు, 5 తారీఖు, 10 తారీఖు, 15, 20 వేసేవాళ్ళు.
ఓకే.
ఇవాళ అలా కాదు కదా, ఇవాళ 1 తారీఖు 5 తారీఖు లోపల వేస్తున్నారు కదండి.
అదేలేండి.
ఏమండి, ఇప్పుడు మీకు పెళ్లి చేశారండి.
అదేలేండి.
మీరు ఏం చేయాలి? ఉద్యోగం చేయాలి, వ్యాపారం చేయాలి. మీరు అలా చేయకుండా మీ ఇంట్లో మీ అమ్మ నాన్న ఇచ్చిన గేదెలు అమ్ముకోవటం, పొలం అమ్మటం, ఇల్లు అమ్మటం, సామాన్ అమ్ముకుని జీవితాన్ని గడిచారు. జగన్మోహన్ రెడ్డి చేసింది అదే. అసలు కొత్తగా పరిశ్రమ రాలేదు, కొత్తగా కంపెనీ రాలేదు, ఏం రాదు, రావటం దివాళా తీసింది అది.
Thanks అండి.
ఓకే అండి. ఇదే టీవీ అండి.
Narada Telugu అని ఉంటుంది, సెర్చ్ చేయండి వస్తుంది యూట్యూబ్లో.